హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను తాటికాయలు చేద్దాం అనుకుంటున్నాను. ఈ తాటికాయలు ఎలా చేయాలంటే, ఇది ఈస్ట్ గోదావరి స్పెషల్ అనమాట. ఈస్ట్ గోదావరిలో మాత్రమే ఎక్కువ చేసుకుంటారు, మిగతా ఎక్కడ కూడా ఎక్కువ చేసుకోరు, తెలీదు కూడా. కానీ చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు తాటిగారెలు ఎలా చేద్దామో చూద్దాం. ఒక తాటికాయని పెద్ద తీసుకొని దాన్ని మూడు భాగాలుగా చేసుకోవాలన్నమాట. ఇలా మూడు టెంకలుగా ఉంటాయి కదా, ఇలాగా డివైడ్ చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే దానిపైన బ్లాక్ లేయర్ పీచు ఉంటుంది కదా, బ్లాక్ లేయర్ లాగా దాన్ని అంతటిని కూడా క్లీన్గా నీట్గా చేసుకోవాలి, తీసేయాలి మొత్తం. చూడండి, బ్లాక్ లేయర్ మొత్తం క్లీన్గా చేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఆ లోపల పీచు పదార్థం ఉంటుంది కదా, ఆ పీచు పదార్థాన్ని మొత్తం పక్కకు ఒక ప్లేట్లో పెట్టుకొని, మనం ఇంట్లో క్యారెట్ ఇవన్నీ తురుముకుంటాం కదా, ఉంటుంది కదా స్టీల్ది పెద్దది, దాంతోని బాగా అదేంటంటారో పేస్ట్లా చేయాలన్నమాట. పేస్ట్లా చేయాలి. దీనికోసం ఎక్కువ కూడా పెట్టుబడి కూడా ఏం అవ్వదండి. ఒక తాటికాయ, తర్వాత ఏమో గోధుమనూక, బెల్లం, ఆయిల్, ఈ నాలుగు మాత్రం యూజ్ అవుతాయి అన్నమాట. చాలా ఈజీ, చాలా సూపర్గా ఉంటాయి కూడా. చాలా తక్కువ మంది చేసుకుంటారు, ఎవరికి కూడా తెలీదు. ఇక్కడ ఈస్ట్ గోదావరిలో చాలా ఫేమస్ తాటిగారెలు అంటే. ఈ వర్షాకాలంలో ఇంకా ఎక్కువ చేసుకుంటారనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఒక తాటికాయలు దొరికితే చాలు. చూడండి, ఇలా పీస్గా కనిపిస్తుంది కదా, నేను ఎలా చేస్తున్నాను చూడండి, అలా చేసుకోవాలన్నమాట. దాన్ని నున్నగా చిక్కు పడకుండా క్లీన్గా ఇలా షార్ప్గా చేయాలి. తర్వాత దాన్ని పేస్ట్గాన నీట్గా చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. చేతులు కట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. నాకు ఆల్రెడీ కట్ అయ్యింది, మీకు కూడా కట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి. చాలా బాగుంటాయి తాటిగారెలు మాత్రం ఎక్సలెంట్గా. ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ పేస్ట్ని అంతటిని పక్కన పెట్టుకున్నాక దానిలోకి మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం ఒక పావు కేజీ సరిపోతుందిలే. పావు కేజీ ఏంటంటే మనం బాగా నీట్గా కత్తి పెడుతుంది తురుముకోవాలన్నమాట. చాకు అయితే చాకు, దేంతో అయినా బాగా తురుముకొని ఆ బెల్లాన్ని కూడా అందులోనే కలిపేసుకోవాలి. మా పాప చూసారా ఎంత డిస్టర్బ్ చేస్తుందో, అరొద్దు పడుకో అంటుంటే ఇప్పుడే అరుస్తుంది అది. ఆ బెల్లాన్ని కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట, అందులో కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక అర కేజీ గోధుమకి అయితే పట్టింది దీనిలో మాకైతే. మీరు చది చూసుకొని గారెలు వస్తాయి కదా, ఆ షేపును బట్టి వచ్చేప్పటికి వరకు అలా కలుపుకోవాలి. గోధుమకు కలపండి అర కేజీ, ఓకేనా. దీన్ని బాగా కూడా బాగా కలపాలి. ఒక ఏంటంటే బెల్లం ముక్కలు అలా లేకుండా మొత్తం అంతా ఒక పేస్ట్లా తయారయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడు ఏం చేయాలంటే ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే కొంచెం బాగా నానుతుంది అనమాట గట్టిగాన. ఈ వర్షాకాలంలో ఎప్పుడు తాటికాయల సీజన్ వస్తుంటాయి కదండి, చాలామంది ఇదే చేసుకుంటారనమాట. అచ్చమాటు తాటికాయలు ఎక్కువ చేసుకుంటారు.
ఈస్ట్ గోదావరిలో బాగా స్పెషల్ అన్నమాట ఇది తాటిగారెలు. మేము ఈ ఒక తాటికాయకి ఎన్ని వచ్చాయంటే ఒక 30 గారెలలో వచ్చాయన్నమాట. ఈరోజు చేశాను కదా, 30 గారెలు వచ్చాయి కరెక్ట్గా. చూడండి, గోధుమకు వేస్తున్నాను కదా, గోధుమకు వేసేసాక బాగా కలిపేసుకోండి. అసలు షుగర్ కానీ ఎలాంటివి కూడా అవ్వదు, ఎక్కువ పెట్టుబడి కూడా అస్సలు అవ్వదు. మన దగ్గర ఒక తాటికాయ ఒక్కడు ఉంటే చాలు. మిగతా ఎలాగా గోధుమ బెల్లం అంట్లో ఉంటాయి కదా, ఆయిల్ కూడా ఉంటుంది కదా, సరిపోతుంది. ఇది ఫ్రిడ్జ్లో కూడా మనం స్టోర్ చేయక్కర్లేదు, రెడీగా బయట ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు మనం గారెలు వేసుకుంటాం కదా, అందరికీ తెలిసిందే కదా గారెలు ఎలా వేసుకుంటాం, కవర్ పెట్టుకొని చేతిలో అలాగనమాట. చిన్న చిన్న పల్చగా మాత్రం వేయకండి, కొంచెం కొంచెం దలసరిగానే ఉండాలి. పల్చగా మరీ వేస్తే గట్టి పడిపోతాయి అన్నమాట గారెలు. చూడండి ఎలా అంటే మన చేతికి అసలు తగలకూడదు అనమాట. అది మనం కలిపాం కదా మిశ్రమం అంతా చేతికి తగలకుండా ఉండేలాగా కాసేపు నానబెట్టాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇలా గారెలు ఎలా వేసుకుంటామో అలాగా కవర్ పెట్టేసుకొని గారెలు వేసుకోవటమే. మొత్తం అంతా కూడా సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా అలా వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో గారెలు. మామూలు పప్పు గారెలు మనం వండుకుంటాం కదా, శనగపప్పు గారెలు అవిని, వాటి కన్నా చాలా బాగుంటాయి ఇటు గారెలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి గారెలు మాత్రం. ఇలా ఒక్కొక్క గారెలుగా మొత్తం చేసుకుని పక్కన పెట్టుకోండి. వెంటనే మూత పెట్టొద్దు, కొంచెం ఆరాలి కదా, మూత పెట్టొద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే కొత్తగా పెట్టాను కదా, కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి మొత్తం ఒక్కొక్కటిగా అలా కంప్లీట్ అయిపోతున్నాయి కదా. ఒక 30 వచ్చే ఒక పెద్ద తాటికాయ తీసుకుంటే ఒక 30 గారెలు వస్తాయన్నమాట. ఏమీ కూడా పెట్టుబడి అవ్వదు అస్సలు. ఆయిల్, గోధుమ నూక, బెల్లం, ఒక తాటికాయ ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. మనం గ్రైండర్ పట్టుకోవడం ఇలాంటివి ఏమీ కూడా అవసరం లేదు. కానీ ఆ పీచు పదార్థం తీస్తాం కదా, అక్కడే జాగ్రత్త చూసుకొని నీట్గా తీయాలన్నమాట. అక్కడే ఆ తీసుకున్న దాన్ని బట్టే గారెలు కూడా బాగా వస్తాయి. ఆ కొలతల ప్రకారంగా వేసుకోవాలన్నమాట. ఈ గోధుమ నూక బెల్లం కూడా కొలతల ప్రకారంగా వేసుకోవాలి. చూడండి ఈ కలర్ బ్రౌన్ కలర్లో వచ్చింది కదా, ఆ కలర్లో అవ్వాలన్నమాట. వెంటనే తీసికూడదు, మూత పక్కన పెట్టుకుంటే బాగా మగ్గుతుంది.
మొత్తం ఒక గంట పడుతుంది అన్నమాట టైం, ఇంత మించి ఏం ఉండదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అది. చాలా ఆరోగ్యం కూడా తాటిగారెలు. తాటికాయ వల్ల చాలా ఉపయోగాలు, ఎంత మంచిదో, వెయిట్ లాస్ కూడా అవుతారు. చూడండి, ఆయిల్లో అన్నీ ఒక్కొక్కటిగానే అన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ వర్షాకాలంలోనే అందరికీ కూడా మంచిగా తినాలనిపిస్తుంది. ఈ వర్షాకాలంలోనే ఎక్కువగా తాటికాయలు కూడా కాస్తాయి అన్నమాట ఇక్కడ. మహా అయితే 20 మినిట్స్ పక్కన నానబెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా అయిపోతున్నాయి కదా, ఎంత చక్కగా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా తాటికాయలన్నీ కూడా. చూడండి, ఇదంతా ఫైనల్ లుక్ అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి friends. Okay friends, bye.